Breaking news, breaking news, breaking news. మీరు ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తున్నటువంటి ఎఫ్బిఓ, ఏబిఓ అలానే ఎఫ్ఎస్ఓకి సంబంధించినటువంటి మెయిన్స్ ఎగ్జామ్ డేట్స్ అనేటువంటివి రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఆ డేట్స్ గురించి ఒకసారి మనము సో వెబ్ నోట్ అనేటువంటిది అబ్జర్వ్ చేద్దాం. సో ఇక్కడ మనకి ఏపీపీఎస్సి వెబ్ నోట్ అనేటువంటిది ఏదైతే ఉందో సో ఆ వెబ్ నోట్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది. సో ఇందులో మనకి ఎఫ్ఎస్ఓ అండ్ ఎఫ్బిఓ సంబంధించి మనకి ఫస్ట్ మనకి పేపర్ నెంబర్ వన్ అనేటువంటిది ఎలా ఉంటుంది అంటే మనకి general studies and mental ability పార్ట్కి సంబంధించినటువంటి పేపర్ అండి. మరి దీనికి సంబంధించి మనకి పర్టికులర్గా ఇందులో ఎఫ్బిఓ ఎగ్జామ్ అనేటువంటిది మనకి ఎప్పుడు కండక్ట్ చేస్తారనేది సో ఒక్కసారి ఈ టేబుల్ని మీరు గమనించండి. ఇందులో ఫస్ట్ ఏమన్నాడు అంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ అలానే అసిస్టెంట్ బీట్ ఆఫీసర్ అనేటువంటిది ఏదైతే ఉందో అది మెయిన్స్ ఎగ్జామ్ అనేది మనకి తొమ్మిదో తారీఖున సో మధ్యాహ్నం మనకి రెండు ముప్పై నుంచి నాలుగు పది వరకు ఎగ్జామ్ ఉంటుంది. అలానే మనకి తొమ్మిదో తారీఖున మనకి క్వాలిఫైయింగ్ టెస్ట్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది మనకి ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ ఉర్దూ కానీ ఈ మూడిట్లో ఏదో ఒక లాంగ్వేజ్లో మనకి ఎస్ఏ రైటింగ్ అనేటువంటిది మనకి మార్నింగ్ నైన్ థర్టీ నుంచి టెన్ ఫిఫ్టీన్ వరకు ఎగ్జామ్ ఉంటుందండి. అలానే మనకి పేపర్ నెంబర్ టూ అనేటువంటిది ఏదైతే ఉంటుందో అది మనకి పదో తారీఖున ఎగ్జామ్, ఓకేనా, ఫిబ్రవరి పదో తారీఖున ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. సో ఇది మనకి పేపర్ నెంబర్ టూ ఏంటి అంటే general science and general mathematics అనేది మార్నింగ్ నైన్ థర్టీ నుంచి మనకి లెవెన్ టెన్ వరకు అనేది మనకి ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. సో ఇది టోటల్గా మనకి ఎఫ్బిఓకి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్. కాబట్టి ఫస్ట్ ఆ డేట్స్ గుర్తుపెట్టుకోండి. మనకి పేపర్ నెంబర్ వన్ వచ్చేసరికి తొమ్మిదో తారీఖు, అలానే పేపర్ నెంబర్ టూ వచ్చేసరికి పదో తారీఖు. అలానే మళ్ళీ మనకి ఇక్కడ ఎఫ్ఎస్ఓ ఎగ్జామ్ డేట్ కూడా మీరు ఒకసారి క్లియర్గా అబ్జర్వ్ చేయండి. సో ఎఫ్ఎస్ఓకి సంబంధించి కూడా మీరు ఎగ్జామ్ డేట్స్ కండక్ట్ ఇక్కడ మీరు గమనించినట్లయితే సో ఇక్కడ నుండి మనకి ఫారెస్ట్ సబార్డినేట్ సర్వీసెస్ అనేటువంటిది గమనిస్తే సో ఇది కూడా మనకి తొమ్మిదో తారీఖునే ఎగ్జామ్ అండి. ఓకేనా, మనకి తొమ్మిదో తారీఖున మధ్యాహ్నం రెండు పది నుంచి నాలుగు పది వరకు ఫస్ట్ పేపర్ ఉంటుంది. సో అలానే మనకి సెకండ్ పేపర్ అయితే మాత్రం పదో తారీఖు అండి. సో పదో తారీఖున పేపర్ నెంబర్ టూ అనేది so general science and general mathematics అనేది సో రెండు ముప్పై నుంచి నాలుగు పది వరకు ఉంటుంది. అలానే దీనికి సంబంధించి మనకి క్వాలిఫైయింగ్ టెస్ట్ ఏదైతే ఉంటుందో అది తొమ్మిదో తారీఖునే ఉందండి. సో ఇది కూడా అంతే, ఇంగ్లీష్ కానీ తెలుగు కానీ ఉర్దూలో కానీ రాయొచ్చు. ఇది కూడా ఎస్ఏ రైటింగ్. ఇది కూడా మనకి మనకి ఏమవుతుందంటే తొమ్మిది ముప్పై నుంచి మనకి పది పదిహేను వరకు ఉంది. కాబట్టి ఇలా మనకి ఎఫ్ఎస్ఓ అండ్ ఎఫ్బిఓకి సంబంధించినటువంటి మెయిన్స్ ఎగ్జామ్ డేట్స్ కూడా మనకి ఇక్కడ రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇక మీకు తక్కువ సమయం ఉంది కాబట్టి గ్యారంటీగా కంపల్సరీగా మెయిన్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయండి. గ్యారంటీగా ఎఫ్బిఓ అలానే ఎఫ్ఎస్ఓకి సంబంధించి సో ఏదో ఒక జాబ్లో మీరు కంపల్సరీగా సో ఉద్యోగిగా మారాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.